తమరికి మేము ఫిర్యాదు చేసామండి మన నేషనల్ హ్యూమన్ రైట్స్.
వచ్చింది. అక్కడ కస్టోడియల్ డెత్ జరిగితే within twenty four hours judicial death కానివ్వండి, కస్టోడియల్ డెత్ కానీ జరిగితే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎన్హెచ్ఆర్సీ ఇన్ఫర్మేషన్ రావాలి, పంపించాలి సుబ్రహ్మణ్యం పోలీసులు చేసుకుంటారు. సెకండ్ థింగ్, ఎక్కడైనా ఎన్కౌంటర్ అయింది అనుకోండి, ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఎన్హెచ్ఆర్సీ రావాలి. మరి మీకు ఇది వచ్చిందా లేదా మీకు పక్కా తెలుసా?
నాకు తెలుసు, రాలేదు. నేను ఐదు నెలలు కలెక్టర్ గారి చుట్టూ పోలీస్ స్టేషన్ అప్పుడు మీరు మీరు చెప్పినట్టుగా ఆటోమేటిక్గా వస్తుందని మీరు స్పందిస్తారని చూశాను. నేను జనవరి జనవరి పదవ తారీఖున నేను లెటర్ రాశాను మేడం.
రాలే, రాలేదు పంపించండి.
మీ నెంబర్తో రిజిస్టర్ అయింది మేడం.
Very good.
దీని తర్వాత ఎంక్వైరీ వేశారు మేడం. విశ్వజిత్ అనే కుమార్ విశ్వజిత్ కుమార్ అనే ప్రిన్సిపల్ సెక్రటరీ జైలు శాఖ ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసి వీళ్ళందరూ దోషులని తేల్చారు. జైలు ఖైదీ ఖైదీకి క్వారంటైన్లో ఉంచకుండా బ్యారెక్స్లో వేయడం తప్పు. క్వారంటైన్ ఉంచకుండా బ్యారెక్స్ వేసినందుకు వీళ్ళ నలుగురిని బాధ్యులుగా గుర్తించారు మేడం. దీని మీద చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు. అయినా ఇంకా జైలు శాఖ తటపటాయిస్తూ ఉంది. దీని మీద మానవ హక్కుల కమిషన్ తమరు ఇది చర్య తీసుకుంటే న్యాయం జరుగుతుంది మేడం.
మీరు అన్- మీరు పంపించిన ఒకటండి, ఎన్హెచ్ఆర్సీలో జడ్జిమెంట్ ఇచ్చేది అయిపోయింది, ఎంక్వైరీ చేస్తాం. నేను చేసిన ఎంక్వైరీలో వచ్చిన ఇన్ఫర్మేషన్ రేపు మీకు ఏదో మీరు మీరు చెప్పారు కదా, న్యాయమూర్తి కోర్టులో ఉంటుంది కాబట్టి ఇది మీకు చాలా ఉపయోగపడుద్ది. ఇంకోటి, చనిపోయిన వ్యక్తికి ఏంటంటే కాంపెన్సేషన్ గవర్నమెంట్ ద్వారా ఇప్పిస్తారు.
ఎస్ మేడం, ఆ కుటుంబ
ఇవ్వలేదు ఇంకా, అది కూడా ఇమీడియట్గా మీరు రాయండి, ఇమీడియట్ నాకు ఇచ్చేయండి.
లేదు మేడం, రూపాయి లేదు మేడం.